AP DSC normalization score card రిజల్ట్పై తాజా అప్డేట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీడిఎస్సి వెబ్సైట్లో నార్మలైజేషన్ తర్వాత మార్క్స్ మెమో లేదా స్కోర్ కార్డు టెస్టింగ్ పర్పస్ కోసం మాత్రమే అప్లోడ్ చేసి తిరిగి తొలగించినట్లు సమాచారం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ DSC 2025కి సంబంధించిన ఈ స్కోర్ మెమో గతంలో హాల్ టికెట్ల విషయంలో జరిగిన విధంగానే కేవలం పరీక్ష రీత్యా ఉంచి డిలీట్ చేసినట్లు అర్థమవుతుంది. 4వ తేదీ సాయంత్రం 6 గంటల సమయంలో ఈ స్కోర్ మెమో కొన్ని గ్రూపుల్లో షేర్ కావడం జరిగింది. అయితే ఇది ఫేక్ అనే అనుమానాలు కొందరిలో ఉన్నప్పటికీ చాలా మంది దీనిపై డిస్కషన్ చేస్తూ ఇది వెబ్సైట్ నుంచే వచ్చినదిగా నమ్మకంగా చెబుతున్నారు. ఈ స్కోర్ కార్డులో కాండిడేట్ వివరాలు, హాల్ టికెట్ నెంబర్, పేర్లు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, జెండర్, కేటగిరీ వివరాలు అన్నీ స్పష్టంగా ఉన్నాయి. ఫేక్ డాక్యుమెంట్ అనిపించే విధంగా ఎలాంటి పొరపాట్లు కనిపించలేదు. TET score, TET weightage, normalization score, final output మొదలైన వివరాలన్నీ సరిగా చూపించినట్లు గ్రూపుల్లో వచ్చిన స్క్రీన్షాట్ల ద్వారా తెలుస్తుంది. వాస్తవానికి డిఎస్సి వెబ్సైట్లో టెస్టింగ్ పర్పస్ కోసం కొన్ని ఫైళ్లు, స్కోర్ కార్డులు, హాల్ టికెట్లు విజిబుల్, నాన్ విజిబుల్ మోడ్లో ఉంచే అవకాశం ఉంది. ఆ సమయంలో లాగిన్ అయిన కొంతమంది అభ్యర్థులు వాటిని డౌన్లోడ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని గ్రూపుల్లో షేర్ చేసినట్లుగా సమాచారం. ఇది ఎడిటింగ్ కాదు అనే విషయానికి అందులో ఉన్న వివరాల ఆధారంగా అర్థమవుతుంది. ఇంకా గత డిఎస్సీలలో కూడా నార్మలైజేషన్ స్కోర్ ఆధారంగా మార్కుల్లో భారీ మార్పులు చోటు చేసుకున్న ఉదాహరణలు ఉన్నాయి. 2022లో జరిగిన జగనన్న టెట్లో 22 నుంచి 18 మార్కుల వరకు పెరిగిన సందర్భాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. 2024 టెట్లోనూ 16 మార్కుల వరకు నార్మలైజేషన్ స్కోర్ పెరిగినట్లు తెలుస్తోంది. అందువల్ల డిఎస్సి పరీక్షలో కూడా ఈ తేడా 3 నుంచి 5 మార్కుల వరకు ఉండే అవకాశం ఉందని అంచనా వేయవచ్చు. వేరొక అభ్యర్థికి సంబంధించిన స్కోర్ మెమోలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులో టెట్ అవసరం లేకపోవడంతో నేరుగా 52.5 స్కోర్నే ఫైనల్గా పరిగణించారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కు సంబంధించిన స్కోర్ 50.5గా ఉంది. వీటిలో ఎడిటింగ్ ఈలేము కనపడడం లేదు. ఎడిట్ చేస్తే స్కోర్ 70 లేదా 80గా ఉంటేనే అనుమానం కలిగేది. కనుక ఇది వెబ్సైట్ టెస్టింగ్ పర్పస్ కోసమే ఉంచినదిగా స్పష్టమవుతుంది. ఇప్పటికే అభ్యర్థులు మంగళగిరి విద్యాభవన్కి వెళ్లి ఫైనల్ కీలోని తప్పులపై పక్కా ప్రూఫ్లతో నిపుణుల కమిటీకి వివరించినట్లు సమాచారం. అటు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన సమాచారం ప్రకారం ఫలితాలు ఆగస్టు 15 లోపు విడుదలయ్యే అవకాశముందని పేర్కొన్నారు.
ఫైనల్ కీలో మార్పులు జరిగితే తప్పకుండా నార్మలైజేషన్ స్కోర్లో వాటిని కలుపుతారు. ఫలితాలు విడుదలైన తర్వాత ఏపీడీఎస్సీ వెబ్సైట్లో అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా స్కోర్ చెక్ చేసుకోవాలి. అనంతరం 13 జిల్లాలకు సంబంధించిన మెరిట్ లిస్టులు, సెలెక్షన్ లిస్టులు విడుదల చేస్తారు. దీంతో అభ్యర్థులందరూ త్వరలోనే ఫలితాల కోసం సిద్ధంగా ఉండాలి. ఫలితాల తుది తేదీకి సంబంధించి ఎటువంటి అధికారిక సమాచారం లేదని చెప్పాలి. కానీ వీలైనంత త్వరగా ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇంకా ఏవైనా అప్డేట్లు వచ్చినట్లయితే వెంటనే మీకు తెలియజేస్తాం. మళ్ళీ మీతో తదుపరి వీడియోలో కలుద్దాం. శుభం.